ఈరోజు మీ ముందుకు ఒక ముఖ్య న్యూస్ని మీకు తీసుకురావడం జరుగుతుంది. కేరళ రాష్ట్రంలో పవిత్రమైన శబరిమల కొండపై వెలిసిన అయ్యప్ప స్వామి దేవాలయానికి వెళ్ళే భక్తులపై కేరళ పోలీసులు అనుచితంగా ప్రవర్తించారు. నిర్దాక్షిణ్యంగా కొట్టడం, క్యూలో నుంచి ఈడ్చి పడేయడం లాంటి సన్నివేశాలు టీవీలో రావడం జరిగింది. ఎందుకంటే కేరళ ప్రభుత్వం ఒక నాస్తిక ప్రభుత్వం. కేరళలో ఉన్న ప్రభుత్వానికి ముఖ్య ఆదాయం దేశం నలుమూల నుంచి వచ్చే అయ్యప్ప భక్తుల నుంచి సేకరించిన ధనమే కేరళ ముఖ్య ఆదాయం. ఈరోజు దేశం నలుమూల నుంచి కాకుండా ప్రపంచ దేశాలు అన్ని దేశాల్లో కూడా, హిందువులు ఉన్న దేశాలు అన్నింటిలో కూడా అయ్యప్ప స్వామి భక్తులు ఉన్నారు. అలాంటి పవిత్రమైన కొండకు వెళ్ళే భక్తులు నలభై రోజులు నియమ నిష్టలతోటి నేలపై పడుకొని సాత్విక ఆహారం తిని ఎంతో నిష్టతోటి పిల్లలతోటి తోటి భక్తులతో ప్రయాణమై రోజుల తరబడి గంటల తరబడి క్యూలో నిలబడి ఆ అయ్యప్ప దర్శనం కోసం ఎదురు చూస్తుంటారు. అలాంటి భక్తులపైన కేరళ ప్రభుత్వం, కేరళ ప్రభుత్వంలో పనిచేస్తున్న పోలీసులు చాలా దురుసుగా ప్రవర్తించడం జరిగింది. ఎందుకంటే మాతా అమృతమయి లాంటి స్వచ్ఛంద సంస్థ, సాయిబాబా స్వచ్ఛంద సంస్థ, వీళ్ళు మేము ముందుంటాము, అయ్యప్ప భక్తులకి, దేశం నలుమూల నుంచి వచ్చే అయ్యప్ప భక్తులకి మంచి ఆహారాన్ని అందిస్తాము, మంచి సదుపాయాలు అందిస్తామని స్వచ్ఛంద సేవ చేయడానికి అటువంటి పెద్ద పెద్ద సంస్థలు ముందుకు వస్తే కేరళ ప్రభుత్వం వాటిని యాక్సెప్ట్ చేయలేకపోయింది. ఈ ఈ రోజు ప్రపంచం నలుమూల ఉన్న భక్తులు మనోభావాలు దెబ్బతిన్నాయి. ఎందుకంటే ఎంతో ఇష్టంగా పోయే ఈ అయ్యప్ప భక్తుల్ని వాళ్ళు దురుసుగా ప్రవర్తించి అవమానించడం మేము సంపూర్ణంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇది పూర్తిగా కేరళ రాష్ట్ర వైఫల్యం అని కూడా నేను చెప్తున్నాను. ఎందుకంటే ముఖ్యంగా అయ్యప్ప భక్తులు గౌరవించే తీరాల. కేరళలో ఉండే సమస్త కేరళ వాళ్ళు ఈ అయ్యప్ప భక్తుల్ని మీరు ఎంత ఆదరణ చేస్తారో మీ రాష్ట్ర ఆదాయంతో పెరుగుతుంది. మళ్ళా గుర్తు చేసుకోండి, మరలా ప్రత్యేకించి చెప్తున్నా, కేరళ ప్రభుత్వం ఈ ఈ విధి విధానాలను మార్చుకోకపోతే యావత్ భారతదేశంలో ఉండే హిందువులందరూ మూకముగా మీ మీ మిమ్మల్ని మిమ్మల్ని ఖండించే రోజు వస్తుంది. మీ ప్రభుత్వం పడిపోయే రోజు కూడా వస్తుంది. భారత మాతకు జై.